నిన్న లక్ష్మీపార్వతి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుంది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఏమతో రాజశేఖర రెడ్డి అను ఎన్టీ రామారావు గారు ఆత్మలు మాట్లాడతాయి ఈ లక్ష్మీపార్వతితో. ఇది ఒక పాడుముండ. ఈ పాడుముండ నిన్న కనబడింది. ఏది నిన్న అన్నగారు వర్ధంతి అన్నాడు, క్షమించండి, పుట్టినరోజు సందర్భంగా మరి హైదరాబాదులో కనబడటం జరిగింది. ఇది ఎంత దుర్మార్గులారంటే మరి అన్నగారు మరి నీకు తాళి కట్టారు, తాళి కట్టి తాళి కట్టి నిన్ను ఒక భారీగా చేసుకుంటే నువ్వు ఆ వైసీపీ మొక్కలతో చేరి తోడేళ్ళులాగా ఒక అన్నగారు స్థాపించిన పార్టీ మీద నువ్వు ఇంత విమర్శలు చేస్తున్నావంటే ఆత్మలు మాట్లాడుతున్నాయా? నీతో ఆత్మలు కాదు, శవాలు కూడా వచ్చి నీతో మాట్లాడతాయి. అంత దుర్మార్గురాలు నువ్వు, చండాలపురాలు నువ్వు. లక్ష్మీపార్వతి పేరేమో లక్ష్మీపార్వతి అంటే శివయ్య దగ్గరుండా ఆమె ఆమె శివయ్యలో ఒక సగభాగం లాగా ఉండా ఆమె పేరు పెట్టుకున్న దానివి, ఆ పేరుకి చండాల పేరు తీసుకొస్తున్నావు లక్ష్మీపార్వతి. ఇంత దుర్మార్గమైన నీతిని నీతి లేని మాటలు మాట్లాడమాక. నిన్ను మరి నిన్న బాలకృష్ణ చూస్తుంటే నిన్ను అక్కడే ముక్కలు ముక్కలు చేసి నరికే పరిస్థితిలో ఉన్నాడు. ఆయన అంత ఉగ్రరూపం ఆయనకు వచ్చిందంటే లక్ష్మీ నరసింహ ఉగ్రరూపమే బాలకృష్ణది. నువ్వు అతనికి ఎప్పుడు ఎదురెళ్ళమాక, ఎదురెళ్ళావంటే నువ్వు భస్మం అయిపోతావు. ఇక రేపు ఎన్ని రోజులు ఉంది లేక నాలుగైదు రోజుల్లో నీ మీ జాతకాలన్నీ బయటపడతాయి. ఇంక మీరు తట్టాపుట్టా సర్దుకోవాల్సిందే. ఇక నా ఇక మీరు పారిపోయి ఏ కలుగుల్లో దాక్కుంటారో రేపు జూన్ నాలుగో తారీఖునే తెలిసిపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన ముగించుకొని ఇండియా రావటం అయితే జరిగింది. నిన్న ఆయనకు అపూర్వ స్వాగతం. మరి గత కొన్ని రోజులుగా వైసీపీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? చంద్రబాబు నాయుడు గారికి క్యాన్సర్ వచ్చింది, అందుకే ట్రీట్మెంట్కి వెళ్ళారంటూ వాళ్ళు చేసిన ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాళ్ళు ఏది చేసినా దానికి బ్రహ్మాండమైన ప్రచారం చేయటం. మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్ని రకాల తప్పుడు ప్రచారాలు చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి మరి అధికారం మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉంది, మరి ఎలాంటి నేరం లేదు, మరి ప్రజలకు చేయాల్సిన మేలులన్నీ చేశారు. మరి తప్పుడు ప్రచారాలతో ఫేక్ ప్రచారాలతో ముందుకు సాగి వైసీపీ దుర్మార్గమైన నీతిమాలిన పనులన్నీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి చేయాల్సిన విధ్వంసం, చేయాల్సిన నష్టం, చేయాల్సిన ప్రతిదీ ఒక్కటి కూడా ధ్వంసం చేసి పాడేసి, అధికారం మా చేతిలో ఉంది, మేము ఏది ఏది చేసినా చెల్లుబాటు అవుద్దని చెప్పేసి వాళ్ళ సలహాదారులు కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ మరి గుప్పెట్లో పెట్టుకొని ఒక ఆట ఏంది, ఒక పాట ఏంది, చేయాల్సిన డ్యాన్సులన్నీ చేసి ప్రజల మీద భరతనాట్యం చేశారు. భరతనాట్యం అంటే ఎట్లాంటిదంటే అది విధ్వంసమైనది, ధ్వంసం. మరి ఆర్థిక మూలాల మీద ఎంత దెబ్బ కొట్టారంటే ఈ రాష్ట్రం పది ఏళ్ళు ముందుకెళ్లాల్సింది పోయి పది ఏళ్ళు వెనక్కి వెళ్ళిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచనలతో ఎక్కడే ఉన్నాయి, ఏ వనరులు ఉన్నాయి, ఏ దానిలో మనకి ఇన్కమ్ వస్తుందో, వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాలి అని ఒక బిజినెస్ మైండ్తో ఈ వైసీపీ పార్టీ అధికారం చేపట్టిన కాడి నుంచి ఇదే పనిగా పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలు అనేది లేకుండా చేసి ఇంత దుర్మార్గంగా పాలన అందించి ప్రజలకు మేము ఏదో ఇస్తున్నాము, వాళ్ళు ఏదో తీసుకుంటున్నారు, వాళ్ళు బాగా లబ్ధి పొందుతున్నారని ఇది కూడా పెద్ద తప్పుడు ప్రచారమే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరి వైవి సుబ్బారెడ్డి చాలా కాన్ఫిడెన్స్గా అయితే చెబుతున్నారు, ప్రజల తీర్పుతోటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కాబోతున్నారు, వైజాగ్ కేంద్రంగా ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా పూర్తి కావచ్చినాయి అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు కదా, మరి ఆ ధైర్యం ఏమనుకోవచ్చు అంటారు?
సరే, చెప్పటానికైతే మీడియా ముందుకు వచ్చేసి చెప్పాడు వైవి సుబ్బారెడ్డి అంటే, బొత్స సత్యనారాయణ కూడా చెబుతున్నాడు జూను నాలుగున కౌంటింగ్ అయితే జూన్ తొమ్మిదిన ఎలా పెడతారో చూస్తాం. ప్రజలు మరి ఎటు తీర్పిచ్చారు? వన్ సైడ్ తీర్పిచ్చారు. ఏది ఇద్దరు గవర్నమెంట్లు రావు, ఒక్కటే గవర్నమెంట్ వచ్చేది, అది కూడా ప్రజా పరిపాలన గవర్నమెంట్ కావాలని వన్ సైడ్ వారు జరిగింది. మరి మే పదమూడున మరి ప్రజలు బ్రహ్మరథం బట్టి మరి మరి ఇతర రాష్ట్రాల నుంచి కానీ మరి పక్ వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా మరి మన తెలుగు రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి, విడిపోయిన రాష్ట్రం మన బాగుండాలి అని చెప్పేసి ఒక మంచి దృఢ సంకల్పంతో ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మరి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మరి అలాంటి పరిపాలనే కావాలి అనుకుంటారు తప్ప ఇంత విధ్వంసం, ఇంత సర్వనాశనం చేస్తారని ఎప్పుడు కలలో కూడా ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఇక్కడ ఉండ ప్రజాధనాన్ని ఎట్లా దోసుకోవాలి అన్న దాని మీద దృష్టి పెట్టాడే తప్ప ప్రజా పరిపాలన ఎలా దృష్టి చేయాలో దాని మీద ఏం చేయాలో కూడా అతనికి పూర్తిగా అవగాహన లేదు. లేకపోయినా సరే ఆ సలహాదారులు ఆ ఉండ పక్క ఒక ఈ తొత్తులు ఉన్నారు కదా, ఆ తొత్తులు చెప్పినట్టు చేసుకుంటూ పోతూ ఇంతకంటే దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడూ మేమైతే మేము కలలో కూడా ఊహించలా. మరి ఆ రోజు రెండు వేల నాలుగు కానీ రెండు వేల తొమ్మిదిలో అధికారం చేపట్టిన వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి, మరి ఆ తండ్రి గారిని అధికారం అడ్డం పెట్టుకొని కూడా ఆ రోజు వేల కోట్ల భూములు, మరి వాన్ పిక్ భూములని, ఆ రఫేల్ హెక్కైమా మరి ఇజ్రాయెల్ కంపెనీ వాళ్ళది, మరి అయ్యి వేల కోట్లలో ఉన్న భూములు, మరి స్టీల్ ప్లాంట్ కడతానని చెప్పేసి మరి ఆ రోజు దానికి భూములు తీసుకున్నారు. మరి పేదలకు చెందాల్సిన ఆ భూముల్ని మీ సొంత జేబుల్లో పెట్టుకొని మరి పేదలకు ఇవ్వకుండా మరి ఇంత దుర్మార్గంగా చేసి పరిపాలన, ఇంకా మేము ప్రజలకు పరిపాలన బాగా చేస్తున్నామని చెప్తున్నారే తప్ప ప్రజలకు ఇదిగో ఇది చేసాం, ఈ ఉద్యోగాలు ఇచ్చాం, ఇదిగో ఈ ఉపాధి కలిగింది, ఇదిగో ఈ ఈ పరిశ్రమలు వచ్చినాయని చెప్పేసి ఏ రోజైనా చెప్పగలిగారా? మీడియా ముందుకు వచ్చి చెప్పలేదే.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక పల్నాడులో ఒక వాలంటీర్ ఇంట్లో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు దొరకటం ఎలా చూడాలంటారు అసలుకి?
ఇంకా నిదర్శనం ఏంటి? ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ వైసీపీ పెద్దలు, ఈ వైసీపీ నాయకులు వాళ్ళు దుర్మార్గులే తప్ప మనుషులుగా పుట్టిన వ్యక్తులే కాదు వీళ్ళు. ఎందుకంటే నిన్న మొన్న మనం ఎలక్షన్లో చూసాం, పదమూడున మాచర్ల సంఘటన చూసుకున్నాం. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఏదైనా ఎట్లా జరుగుతుంది ఓటింగు ఏంటి అని మరి పోలింగ్ ఆఫీసర్లను అడగాలి. కానీ నువ్వు వెళ్ళటం వెళ్ళటమే ఆ విఎంను పగలగొట్టడం, మరి వాళ్ళ పోలింగ్ ఏజెంట్లను కూడా భయపడిపోయి భయభ్రాంతులు గురయ్యి మరి వాళ్ళ ప్రాణమాన వాళ్ళు రక్షించుకోవడానికి భయభ్రాంతులకు గురి అయిపోయి వాళ్ళు ఎవరికి కూడా కంప్లైంట్ ఇవ్వాలో కూడా తెలియక వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం, ఎందుకంటే వాళ్ళ దుర్మార్గం తెలుసు మాచర్లలో ఎలాంటి పరిస్థితుల్లో. మరి అతను ఇవాళ ఐదోసారి గెలవటం, మరి అతను ఐదోసారి నిల్చోవటం, నాలుగు సార్లు ఎమ్మెల్యే, మరి నీ మీద ప్రజలకు అభి మంచి అభిప్రాయం ఉంటే నీకే వేస్తారు కదా, నువ్వు కూర్చొని ఓ ఎలక్షన్ జరుపుకోవచ్చు. అలాంటిది విధ్వంసం చేసి ఎలక్షన్ జరపాల్సిన పని లేదు. ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నీకు పూర్తిగా పోలీసులు సహకారం ఉంది. పోలీసులు సహకారం లేకపోతే నువ్వు హైదరాబాద్ ఎలా పారిపోతావు? హైదరాబాదు పారిపోయి మళ్ళీ వాళ్ళు నువ్వు కోర్టులో బెయిల్ తెచ్చుకుంటున్నావు అంటే ఇంతకంటే దుర్మార్గం ఏడన్నా ఉందా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నువ్వు ఒక వైకాపాకి ఎమ్మెల్యేవి, నా మరి నా రెండు సార్లేమో కాంగ్రెస్ పార్టీలో గెలిచావు, రెండు సార్లు ఏమో వైసీపీ పార్టీలో గెలిచావు. మరి నువ్వు ప్రజల మద్దతు ఉంటే నువ్వు పారిపోవాల్సిన పరిస్థితి ఏంటి? ఈవీఎంలు పగలగొట్టాల్సిన పరిస్థితి ఏంటి? మరి ఎన్నికల కమిషన్ మీద నెపం నెడుతున్నారు అంటే మీరు ఎంత దుర్మార్గానికి ఒడికట్టారో నువ్వు చేసిన విధ్వంసమే కనబడుతుంది. రాష్ట్రం మొత్తం చూసింది ఇది.
ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే కనుక తెలుగుదేశం పార్టీ నాయకులు కౌంటింగ్ రోజున విధ్వంసానికి పాల్పడుతున్నారని చెప్పి ఒక పక్కన వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, పాల్పడబోతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు విధ్వంసానికి అని చెప్పి. మరి ఇక్కడ చూస్తుంటేనేమో వైసీపీ నాయకుల ఇళ్లల్లో పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు దొరకడం దేనికి నిదర్శనం అంటారు?
పెట్రోల్ బాంబులు తయారు చేస్తారు, నాటు బాంబులు తయారు చేస్తారు. మరి ఇవాళ సోడా బుడ్డులు లేవు. వాస్తవంగా అయితే సోడా బుడ్లు, లిమ్కా బాటిల్స్ లేవు. లిమ్కా బాటిల్స్ అయితే ఇవాళ పెట్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చినాయి కదా. లేకుంటే అలా కూడా చేసి ఎలక్షన్ని ఎలక్షన్లో ఓటింగ్ చేయడానికి వచ్చే ప్రజలను కూడా నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళని కూడా తరివేసే పరిస్థితి తీసుకొచ్చేవాళ్ళు. అదే కనుక సోడా బుడ్లు కానీ ఆ లిమ్కా బాటిల్స్ ఉన్నట్టయితే. కాకపోతే అవి లేవు కాబట్టి ఆ ఈవీఎంను పగలగొట్టడానికి నీకు నీకు చేతులు వచ్చినాయి. మరి ఇంత దుర్మార్గంగా ఆ పల్నాడు జిల్లాలో మరి ఎప్పుడు శాంతియుతంగా మరి ఉండేది. మరి రెండు వేల పద్నాలుగులో జరగలేదే, వాళ్ళ రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఇంత యుద్ధంసం పల్నాడులో సృష్టించావు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా విధ్వంసానికి ఎప్పుడు ముందుకు రాదు. మీ వైసీపీ మోకలో, మీ వైసీపీ రౌడీలు, గూండాలు మీరు తెలుగుదేశం పార్టీలో కానీ మరి ఏ పార్టీలో కానీ ఇలాంటి గూండాలు, రౌడీలు, చిల్లర రాజకీయాలు చేయలేదు. ఇంత దుర్మార్గంగా బరి తెగించి మరి ప్రజల ప్రాణాలని అరిచేతిలో పెట్టుకుని వాళ్ళు ఓట్లేసే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు మీరు.
చివరిగా ఒక ప్రశ్న.